హాయ్ హలో అండి, welcome back to Raza properties. మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ బందర్ రోడ్ ప్రైమ్ లొకేషన్లో టైమ్ హాస్పిటల్ దగ్గర మనకి ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. ఎక్సలెంట్ త్రీ బిహెచ్కే అనమాట. ఇంటీరియర్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందండి. అలానే మనకి ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అనమాట. సో ఇదే మన ప్రాపర్టీని డైరెక్ట్ ఓనర్ సేల్గా తీసుకోవాలనుకుంటే సుమారుగా కోటి రూపాయల పైన వాల్యూ చేసిద్దండి. కానీ ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్ కాబట్టి చాలా తక్కువ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి వీడియోలో తెలియజేస్తానండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్ మెయిన్ రోడ్ నుంచి సుమారుగా మనకి హాఫ్ కిలోమీటర్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్లో మనకి ఇండిపెండెంట్ త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఇది అపార్ట్మెంట్లో మనకి ఫోర్ ఫ్లోర్స్ అనేవి ఉన్నాయండి. సో ఇప్పుడు మనకి ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఫ్లాట్ అనమాట అండి. దీనికి టోటల్ ఎస్ఎఫ్టీ అనేది టూ థౌజండ్ ఎస్ఎఫ్టీ ఇచ్చారండి. కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది. అలానే మనకి చుట్టూరా కూడా సెట్ బ్యాక్స్ అనేవి ఉన్నాయి. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. చుట్టూ అంతా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాస్ అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి. సో ప్రజెంట్ మనకి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఇక్కడ చూడొచ్చు మీరు, ఫొటోస్ అనేవి అవైలబుల్ ఉన్నాయన్నమాట. హాల్ స్పేస్ కానీ, బెడ్రూమ్ స్పేస్ కానీ, కిచెన్ స్పేస్ కానీ మనకి చాలా స్పేషియస్గా బెడ్రూమ్స్ అన్నీ కూడా డిజైన్ చేశారండి. అలానే మంచి క్లాస్ డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారు. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి మార్బుల్ ఫ్లోరింగ్ అయితే చేశారండి. అలానే మనకి కిచెన్లో చూసుకోవచ్చండి, మాడ్యులర్ కబోర్డ్ వర్క్ అయితే చేశారనమాట. అదేవిధంగా గ్యాస్ కట్ పక్కనే మనకి చిమ్నీ కూడా ఇచ్చారండి. సో చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఒక్కసారి చూడండి మీరు ఫ్లాట్ అనేది మీరు దగ్గరుండి ఏ విధంగా కట్టించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అదే విధంగా కన్స్ట్రక్షన్ అయితే చేశారనమాట అండి. ఇప్పుడు మనకి ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఆర్పీ ప్రైస్కి అరవై తొమ్మిది లక్షల ఆర్పీ ప్రైస్కి సేల్కి అనేది వచ్చిందండి. ఇక్కడ గమనికండి, ఆర్పీ ప్రైస్ అనేది అరవై తొమ్మిది లక్షల నుంచి స్టార్ట్ అయ్యి డెబ్బై లక్షలు డెబ్బై ఐదు వరకు కూడా వెళ్ళొచ్చండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళు తప్పకుండా స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట. సో ఎవరు కూడా ఈ మిస్ చేసుకోమాకండి ఆపర్చునిటీని. మంచి క్లాస్ ఏరియా అనమాట అండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.